ఇప్పుడు చెప్పబోయే టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది లేడీస్కి, కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పెనం చాలామందికి ఏంటంటే ఇళ్ళల్లో పెనాలు ఉంటాయి కదా, దాని మీద అట్లు వేస్తే సరిగ్గా రావు, అది సరిగ్గా క్లీన్ అవ్వక సరిగ్గా అట్లు రావు. దానికోసం ఏం చేయాలో చూద్దాము. ముందుగా మీరు అట్లు పెనంని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసిన తర్వాత స్టవ్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి షాంపూ కానీ ఏదైనా ఉంటే మీ ఇంట్లో ఏ షాంపూ అయితే ఆ షాంపూ ఒకటి వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఏం వేస్తున్నానంటే బేకింగ్ సోడా అనమాట. బేకింగ్ సోడా వేసిన తర్వాత నిమ్మరసాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం ఒక అరచక్క వరకు నిమ్మరసం మొత్తాన్ని యాడ్ చేయండి. చూసారు కదా, ఈ మూడు కూడా క్లీనింగ్కి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. త్వరగా క్లీన్ అవ్వడానికి, అలాగే పెరిగిపోయింది మొత్తం కూడా ఎప్పుడెప్పటి నుంచో పెరిగిపోయినవి అంతా కూడా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం వాటర్ పోసేసి మొత్తం పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ వాటర్ని అయితే కనుక చేసుకోవాలి. ఇలా కనుక గట్టితో అంటూ ఉండంటే దానికి పెనానికి ఏవైతే ఉందో మాడిపోయిందో అలా ఉందో అది మొత్తం కూడా వచ్చేయడానికైతే కనుక ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా నీట్గా వస్తాయి ఇలా కడిగిన తర్వాత. నెలకు ఒకసారి అయినా సరే ఈ విధంగా కడిగితే కనుక క్లీన్ చేసినట్లయితే కనుక అట్లు అనేవి చాలా ఈజీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.